Hello everyone, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది తెలియదు అని చెప్పి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎప్పుడూ లైనింగ్ బ్లౌజ్ అయినా అక్క, ఎప్పుడూ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ లేనా, ఇంకా వేరే వీడియోస్ ఏమన్నా చేయక్క అని అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. వేరే మీకు ఏ వీడియో అయితే కావాలి అనుకుంటున్నారో ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ ఇస్తానన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైనింగ్ బ్లౌజ్ని ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్కి ఇలా హ్యాండ్స్కి ఫస్ట్ వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం హ్యాండ్ రివర్స్ చేసేస్తాం కదా, ఫస్ట్ స్టిచ్ చేసేసి పైపింగ్ అనేది ఏమి ఉండదు కదా, రివర్స్ చేసేస్తాం కాబట్టి ఫస్ట్ ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ మనం ఆది బ్లౌజ్ హ్యాండ్ ఈ కొలతలు తీసుకుంటాం కదా, కొలతలు తీసుకున్నప్పుడు ఈ మార్కింగ్ చేసుకొని మార్కింగ్ దగ్గరకి ఫస్ట్ 2 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర చంక దగ్గర ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని నేను ఎలా అయితే రౌండ్ గీసానో ఆ రౌండ్ దగ్గరికి ఇలా హ్యాండ్ అయితే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకుని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నాం సేమ్ యాస్టీస్గా అలానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేయాలి అనుకుంటున్నామో అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే మనకి గుర్తుంటుందన్నమాట అక్కడ వరకు ఫోల్డ్ చేయాలి అని. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే ముందు హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి రావాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. కస్టమర్ బ్లౌజు ఆది బ్లౌజ్కి వచ్చి నడుము పైకి వెళ్ళిపోతుంది, కొంచెం కిందకి దింపమన్నారు. నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దింపుతున్నాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ కొలతలు తీసుకునేటప్పుడు ఈ పైన లైన్ నుంచి కొలతలు తీసుకోవాలన్నమాట. షోల్డర్ మిడిల్లో ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ నుంచి కింద నడుము దగ్గర డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్ని ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా పట్టుకుని సాగదీయకుండా వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అక్కడికి ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ని ఆర్మ్ రౌండ్ దగ్గర అటు ఇటు పట్టుకుని ఫోల్డ్ చేసి లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండు ఈ మార్క్స్ని రెండు కలిపి ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత నడుము దగ్గర డాట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు డాట్స్ని పట్టుకొని పైన డ్రా చేసా కదా, ఆ లైన్ దగ్గర నుంచి నడుము ఎంతవరకు ఉందో చూసి అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా నెక్ అనేది ఈక్వల్గా పెట్టి పైన జాయింట్ చేసిన షోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ రెండు షోల్డర్స్ ఈక్వల్గా పట్టుకొని ఇలా నెక్ ఎంతవరకు ఉందో చూసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ మార్కింగ్ ఎంత ఉంది అనేది ఒకసారి టేప్తో చెక్ చేసుకుంటే నాకు 2.25 వచ్చింది. పైన 2.25 పెట్టాను అంటే మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాక కింద 2.5 ఇంచెస్ అయితే పెడతానమాట. ఇప్పుడు షోల్డర్ ఆ మార్కింగ్ దగ్గర నుంచి షోల్డర్ ఎంతవరకు ఉంది అనేది ఆ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం ఒక పావు ఇంచు బయట వైపుకి ఒక లైన్ గీసి అక్కడ నుంచి షోల్డర్ మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనం హెమ్మింగ్ కోసం ఎలా అయితే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటామో ఈ వర్క్ బ్లౌజ్కి కూడా ఎక్స్ట్రా అలా పెట్టుకోవాలి, లేకపోతే నెక్ పెద్దదవుతుందన్నమాట. ఎందుకు అంటే మనం ఈ పైపింగ్ లాంటివి చేయం కదా వర్క్ బ్లౌజ్కి, ఓన్లీ రివర్స్ చేసేస్తాం. ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైను ఇటు సైడు మనం సైడ్ జాయింట్స్ వైపు కూడా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఈ బాక్స్ మిడిల్లో 1.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి పైనుంచి కింద వైపు మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా ఆర్మ్ రౌండ్ కోసం, అక్కడ నుంచి స్ట్రైట్గా టేప్తో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని దాన్ని మిడిల్లో ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా అలాగే మార్కింగ్ చేసుకుని ఈ 3 డాట్స్ని కలుపుతూ ఆర్మ్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్కి మనం 1 ఇంచ్ మిడిల్లో 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. 1 ఇంచ్ మార్క్ చేసి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా ఇటు సైడు 1.5 ఇంచ్ పెట్టేసి అటు సైడు 1 ఇంచ్ అయితే పెట్టేశాను. ఇలా ఈ 3 మార్కులని కలుపుతూ రౌండ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు యాజ్ టీజ్గా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కొంచెం పైకి ఒక పావించు పై వైపుకి మార్కింగ్ చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి మనం. ఈ బ్లౌజ్కనే కాదు ఏ బ్లౌజ్కైనా ఒక పావించు పైకి అనేది మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్స్ కిందకి లాగినట్లు ఉండకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడికైతే ఫోల్డ్ చేయాలనుకుంటున్నామో అక్కడ వరకు చిన్న టక్ అయితే ఇచ్చేసుకుని బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ మీద బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి.
ఎప్పుడైనా సరే మనం work blouse cutting చేస్తున్నాము అంటే నెక్ అస్సలు కట్ చేసుకోకూడదు. మనం ఎక్కడి వరకు అయితే నెక్ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు టక్ ఇచ్చి వదిలేయాలన్నమాట. నెక్ కటింగ్ చేసుకోవాలి. నార్మల్గా లైనింగ్ బ్లౌజులకి మనం ఏం చేస్తాం, నెక్ కటింగ్ చేసేస్తాం కదా. ఈ వర్క్ బ్లౌజులకి అలా నెక్ అనేది కటింగ్ చేయకూడదు అనమాట. కటింగ్ చేయకుండా ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ అనేది కట్ చేయకోకుండా మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ప్రకారం ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని ఖర్చుతో సహా చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని మనం హెమ్మింగ్ కోసం ఎలా ఎక్స్ట్రా పెడతామో అలా కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకుని ఇలా రౌండ్ అయితే మార్క్ చేసేసుకుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఉక్సులు పట్టి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ కోసం కింద మిడిల్ డాట్ ఖర్చుతో సహా పైన షోల్డర్ ఫోల్డ్ చేసి ఖర్చుతో సహా మార్కింగ్ చేయాలి. చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనం చెస్ట్ లూజ్ కొలుచుకునేటప్పుడు సాగదీయకూడదు. బ్లౌజ్ అనేది సాగదీయకుండా మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడ్ జాయింట్స్ వైపు కూడా మార్కింగ్ చేసేసుకుని యాజ్ టీజ్గా ఎలా అయితే మార్కింగ్స్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే కటింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్ అస్సలు కట్ చేయకూడదండి. నెక్ మాత్రం కట్ చేయకోకుండా మిగతా మార్కింగ్స్ మాత్రం కట్ చేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ల కోసం ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నేను డబుల్ ఫోల్డ్ చేయటానికి నాకు క్లాత్ మిగలలేదండి, అందుకని చెప్పి నేను సింగిల్ ఫోల్డింగ్ మీద క్రాస్ బెల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇలా కాజాల పట్టి వైపు లెంత్ ఎంత ఉంది అనేది చూసి మార్కింగ్ చేసుకుని దాని మీద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత ఉక్సులు పట్టి వైపు కొలత తీసుకోవాలి, క్రాస్ బెల్ట్ ఎంత ఉంది అనేది. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసి మనం ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. టక్స్ ఇచ్చుకున్న తర్వాత యాజ్ టీజ్గా మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వర్క్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్కి ఇలా పేపర్స్ అయితే వస్తాయన్నమాట. ఈ పేపర్స్ని నీట్గా ఇలా తీసేయాలన్నమాట. ఇలా రిమూవ్ చేసేసిన తర్వాత అప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ ఎలా ఉందో చూసి మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా నీట్గా అటు ఇటు కూడా ఈక్వల్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలా నెక్ పైన వేసేసి ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకోండి ఒకసారి. ఇలా చెక్ చేసుకుంటే బ్లౌజు కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకి క్లియర్గా కన్ఫర్మ్ అయిన తర్వాత కట్ చేసుకోవాలి. లేకపోతే మనం అంత కాస్ట్ పెట్టి వాళ్ళు బ్లౌజ్ మనకి ఇచ్చినప్పుడు ఏదన్నా చిన్న తేడా వచ్చినా సరే వర్క్ బ్లౌజెస్ దగ్గర కస్టమర్స్ ఊరుకోరండి. అందుకని చెప్పేసి మనం 1కి 2 సార్లు work blouse cutting చేసేటప్పుడు చెక్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి.
ఇలా హ్యాండ్స్ కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసుకొని అప్పుడు కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్ వచ్చేసి రెండు ఒకేసారి కట్ చేయడం కుదరదు వర్క్ బ్లౌజ్కి. ఎప్పుడైనా సరే వర్క్ ఉన్న దగ్గర ఫస్ట్ ఒక పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా పెట్టి నార్మల్ బ్లౌజ్ లాగా కట్ చేయడం అయితే కుదరదు. ఇలా వర్క్తో కట్ చేసిన తర్వాత ఇంకొక పార్ట్ ఇంకా ఎక్స్ట్రా ఇంకా ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ ఇంకొక పార్ట్ వేసి కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్లోనే ఈ క్రాస్ బెల్ట్లు అనేవి కట్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చిందని అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.